భారత బ్యాడ్మింటన్ PV Sindhu త్వరలో పెళ్లి కూతురు కాబోతోంది. మోస్ట్ ఎలిజిబుల్ లేడీ బ్యాచిలర్గా పేరున్న సింధు త్వరలో పెళ్లి పీటలెక్కబోతోంది. ఇందుకీ ఆ లక్కీ పర్సన్ ఎవరని అనుకుంటున్నారా? ఆ కుర్రాడి పేరు వెంకట దత్త సాయి. పోసిడెక్స్ టెక్నాలజీస్ కంపెనీకి అతను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పనిచేస్తున్నాడు. హైదరాబాద్లో వీరి కుటుంబం సెటిల్ అయింది. ఈ నెల ఇరవై రెండున వీరి వివాహం రాజస్థాన్లోని ఉదయ్పూర్లో అంగరంగ వైభవంగా జరుగుతుంది. సింధు కుటుంబంతో దత్తసాయి కుటుంబానికి ఎప్పటి నుంచో పరిచయం ఉంది. ఇద్దరు ఒకరికొకరు బాగా తెలుసు. రెండు కుటుంబాల మధ్య రాకపోకలు కూడా బాగున్నాయి. అయితే ఇటీవలే తల్లిదండ్రులు వీరిద్దరికీ పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. నెల కిందట వివాహం గురించి మాటలు జరిగాయి. అప్పుడే పెళ్లి ఫిక్స్ అయింది. ఈ నెల ఇరవైవ తేదీ నుంచే పెళ్లి వేడుకలు మొదలవుతాయి. డెస్టినేషన్ వెడ్డింగ్ కాబట్టి ఏపీ, తెలంగాణ నుంచి కొద్ది మంది మాత్రమే అక్కడికి తీసుకువెళ్లే ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ తర్వాత హైదరాబాద్ రిసెప్షన్ ఏర్పాటు చేసి అందరికీ ఇక్కడ గ్రాండ్ విందివ్వబోతున్నారు సింధు పేరెంట్స్. ఈ నెల ఇరవై నాలుగున హైదరాబాద్లో రిసెప్షన్ ఉంటుందని సింధు తండ్రి పివి రమణ తెలిపారు. బ్యాడ్మింటన్లో రెండు ఒలింపిక్ పతకాలు సాధించిన సింధు ఒకసారి వరల్డ్ ఛాంపియన్గా నిలిచింది. బ్యాడ్మింటన్లో అరుదైన రికార్డులు సాధించిన ఆమె ఇంకా ఫామ్లోనే ఉంది. పెళ్లి తర్వాత వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదులో ఆమెకి బిజీ షెడ్యూల్ ఉంది. రిసెప్షన్ తర్వాత ఆమె వెంటే ప్రాక్టీస్కి వెళ్ళిపోతుందని తండ్రి తెలిపారు. సింధు కూడా ఇప్పుడిప్పుడే ఆటను వదిలేయాలనుకోవట్లేదు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో లాస్ ఏంజల్స్లో జరిగే ఒలింపిక్స్లో పాల్గొనాలి అని సింధు ఆశపడుతోంది. అప్పటి వరకు ఆమె ఇదే ఫామ్ కొనసాగించాలి అనుకుంటోంది. ఒలింపిక్స్లో స్వర్ణం సాధించాలనే కసితో ఆమె తన కెరియర్ని కంటిన్యూ చేస్తోంది. సింధుకి ప్రస్తుతం ఇరవై తొమ్మిది ఏళ్లు. అంటే ఒక రకంగా ఆమె కెరియర్ ఎండింగ్ స్టేజ్కి వచ్చేసినట్లే లెక్క. మిగతా క్రీడల్లో ముప్పై ఏళ్ళు పెద్ద వయసు కాదు, కానీ బ్యాడ్మింటన్ లాంటి ఫిట్నెస్ ప్రాధాన్యమున్న క్రీడల్లో ముప్పైలలోకి వచ్చే వారంతా పక్కకి తప్పుకుంటారు. కానీ సింధు మాత్రం రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఒలింపిక్స్ ఆడతానంటోంది. పెళ్ళైనా కూడా క్రీడల్లో రాణించడానికి తనకి ఇబ్బందులు లేవంటోంది సింధు. భారత బ్యాడ్మింటన్ విభాగంలో చాలామంది ప్రేమ వివాహాలు చేసుకొని క్రీడాకారులతో సెటిల్ అయిపోయారు. అయితే సింధు మాత్రం ఇంట్లో చూసిన సంబంధానికి ఓకే చెప్పటం విశేషం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.